అందరికీ నమస్కారం. తెల్లాపూర్ మున్సిపాలిటీ కాలనీ వాసులకు అలాగే 6వ వార్డు కాలనీ వాసులకు నా పేరు జ్యోతి శ్రీకాంత్ రెడ్డి. నేను కౌన్సిలర్ని. ఇన్ని రోజులు మేము మమ్మల్ని గెలిపించి ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రజలకు, 6వ వార్డు ప్రజలందరికీ కూడా, కొమరం భీం అండ్ అంబేద్కర్ కాలనీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటి వరకు మేము చేసిన పనులు ఏమిటి అంటే, ఇప్పటి వరకు ఆ కాలనీలో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ పరిష్కరించి అన్ని అభివృద్ధికి సహాయం చేసినాము. ఇప్పటికీ కూడా ఇంకా ఏదన్నా సమస్యలు ఉన్నా కానీ మా దగ్గరికి తీసుకొచ్చి మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీకు ఏ సమస్యలు ఉన్నా సరే, మా పదవి ఉన్నా అయిపోయినా, ఇప్పటికీ అయిపోయింది మా పదవి, 5 సంవత్సరాలు గడిచింది. 5 సంవత్సరాల్లో మేమేమి అభివృద్ధి పనులు చేసినామంటే, మీరు అడిగిన అన్నీ ప్రతి ఒక్క కాలనీ ఎక్కడ ఈ 5 ఊర్ల ప్రజలకు కాలనీ కాని పనులు కూడా మన కాలనీలో చాలా అభివృద్ధి అయినాయి. అదొక్కటి ప్రతి ఒక్కరు చూసి గుర్తుపెట్టుకోండి. మీరు ఫస్ట్ మేము రాకముందు ఎట్లా ఉండే, ఇప్పుడు మేము వచ్చినాక 5 సంవత్సరాల్లో ఎట్లా అయింది, అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము చెప్పడమే కాదు, పని చేయడం కూడా ముందుంటాం మేము ఏదైనా కూడా. ఎందుకంటే మీకు తెలుసు, కొంతమంది ఇంటికి వచ్చిన పనులు జరగవు, కానీ మేము ఎంత మీరు రాకముందు ఒక్క ఫోన్ కాల్ తోటి మీ ఇంటికి వచ్చి పనులు చేయించినాం, అది మీకు గుర్తుండాలి. ఎందుకంటే ఇప్పుడు 5 సంవత్సరాలు ఉన్నామా, గెలిచినామా, అయిపోయింది మా పదవి, ఉన్న రోజులే, తర్వాత ఇక ఏమన్నా అవసరం లేదు, అది ఒక గెలిపించారు కదా ప్రజలు, వాళ్ళతోటి ఇంకేం సంబంధం లేదు అన్నట్టు మాకు ఉండదు. వాళ్ళకి ఏది హామీలు ఇచ్చినాం అవన్నీ నెరవేర్చినాం. మీకు తెలుసు, కొమరం భీంలా పార్కు డెవలప్ చేసినాం. అలాగే రైల్వే ట్రాకు చాలా అంటే చాలా గొడవలు అయినాయి. సోమిరెడ్డి అన్నతోటి మరియు ఎమ్మెల్యే తోటి మాట్లాడి అది చేయించడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అది ముందు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కాలేదు. మా హయాంలో మేము సోమిరెడ్డి అన్నతోటి మాట్లాడించి, ఎమ్మెల్యేతో మాట్లాడించి, రైల్వే ట్రాక్ వల్ల ఆపితే కూడా మేము దాన్ని మాట్లాడిపించి, మైపల్ అన్నతోటి మాట్లాడిపించి, మా చైర్మన్ తోటి మాట్లాడిపించి దాన్ని కంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా జరిగింది. అది చాలా అంటే చాలా రిస్క్ తోటి జరిగింది. కానీ మేము హామీ ఇచ్చినాం కాబట్టి చేసినాం. అది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కాలనీ ఎంత డెవలప్ అయింది, మళ్ళీ అలాగే అంబేద్కర్ కాలనీలోని మేము రాగానే ఫస్ట్ మైపాలన్న మాకు దగ్గరికి మేము నిలబడ్డప్పుడు వచ్చి గుడికి 5 లక్షలు ఇస్తా అని హనుమల్ల గుడికి ఒప్పుకుండు. అలాగే 5 లక్షలు కాదు 10 లక్షలు ఇచ్చి కాలనీ చాలా డెవలప్ అయింది. ఎక్కడ లేదు అంబేద్కర్ కాలనీలో ఉన్నంత గుడి ఎక్కడ లేదు. చాలామంది అన్నారు మీ దగ్గరనే ఉంది గుడి, చాలా బాగా కట్టిరు అన్నారు. మనందరి అదృష్టం అనుకోవాలి అది, ఎందుకంటే అంత అదృష్టం కావాలంటే కూడా ఎన్నో జన్మలు చేసుకుంటే తప్ప దొరకది. కాబట్టి మన అంబేద్కర్ కాలనీ ప్రజల అదృష్టం మేము గెలిచినందుకు కూడా మీకు అన్న మాట నెరవేర్చుకున్నాం. అలాగే అంబేద్కర్ కాలనీలోని రైల్వే ట్రాక్ పండి గోడ అడిగి కాంపౌండ్ వాళ్ళు అది చేయించినాం. మళ్ళీ అలాగే సీసీ రోడ్లు వేయించినాము. అలాగే ఎంత అభివృద్ధి అయిందంటే ఆ కాలనీ మేము ఫస్ట్ వచ్చినప్పుడు అసలు చూడబుద్ధి కాలేదు. ఇప్పుడు ఎంత డెవలప్ అయింది మీరే తెలుసుకోండి. మేము చెప్పడం జరగడం గొప్ప కాదు. ఎంత పనులు చేసినా మీ ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. శ్మశాన వాటిక అంతకంటే చాలా ఎక్కడ లేదు. నేను చాలా దగ్గరికి పోయినా కూడా మన దగ్గర ఉన్నంత సవలతు ఏడా లేదు. నేను చాలా దగ్గరకు పోయి చూసినా కూడా నేను అన్న కూడా మా దగ్గర చాలా మంచిగా ఉంది, ఇక్కడ ఏం బాగాలేదని చాలా దగ్గర కూడా అన్నా. సో అది ఎందుకంటే మా చైర్మన్ ఫస్ట్ మా చైర్మన్ ఏ వార్డులో అడగని పనులు కూడా మా వార్డులో మేము అడగంగలే కొట్లాడి మరి అడగంగలే మాకు చాలా రెస్పాండ్ ఇచ్చింది సోమిరెడ్డి అన్న. సో చైర్పర్సన్కి ఎప్పటికి రుణపడి ఉంటాం. మా కాలనీ ఇంత డెవలప్ కావాలంటే చైర్పర్సన్ అలాగే మైపాలన్న గురించి చాలా చెప్పాలి. అన్న ఎవరైనా సరే వీళ్ళు వాళ్ళు వీళ్ళే వచ్చి చెప్తే చేస్తాం అనేది ఎవ్వరు లేదు. మామూలు ప్రజలు పోయినా కూడా అన్న కంపల్సరీ రెస్పాండ్ అయ్యి నేను ఈ పని చేస్తాను మాకు హామీ ఇస్తారు, కంపల్సరీ చేసిండు అన్న. సో మైపాల్ అన్న ఉన్నప్పుడే మేము ఉన్నాం. మైపాల్ అన్న ఉన్నందుకు మేము ఇంతవరకు వచ్చినాం. ఈ కాలనీ ఇంత డెవలప్ చేసుకున్నాం, ఇంకా చేస్తాం. మమ్మల్ని ఇంకా మీరు గుర్తుంచుకోవాలి. రాబోయే కాలంలో కూడా మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించాలి, మమ్మల్ని ఇంతగే గౌరవించి మీరు మళ్ళీ కావాలంటే కూడా మేము వస్తాం, మేము అందుబాటులో ఉంటాం. మా పదవి అయిపోయింది కదా మళ్ళీ వాళ్ళు చూస్తారా మాట్లాడతారా లేదా అని అనుకోవద్దు. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మా ఇంటి దగ్గరకు వచ్చినా సరే ఏ సాయం కావాలో కానీ మేము చేస్తాం. నేను మొన్న మా లాస్ట్ మీటింగ్ రోజు కూడా మేము మా కమిషనర్ తోటి కూడా నేను చెప్పిన, మా కాలనీ ఏ పనులు అయినా కానీ మేము ఫోన్ చేసినా ఇప్పుడు పదవి ఉన్నది అని కాదు, పదవి లేకున్నా కానీ మేము కాల్ చేయంగలే మీరు రెస్పాండ్ కావాలి, మా కాలనీలో ఏ సమస్యలు ఉన్నా తీర్చాలని కమిషనర్ గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చిన, అది అందరికీ తెలుసు. కాబట్టి
Right, okay, right.
అలాగే బోన్సాయి, సో బోన్సాయిలో ఏ సమస్యలు ఉన్నా కానీ ఇప్పటివరకు పరిష్కరించినాము. అలాగే ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ మా దగ్గరికి వచ్చి మాకు కాంటాక్ట్ చేస్తే మేము కంపల్సరీ సమస్యలు పరిష్కరిస్తాము. అలాగే మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు కేసీఆర్ వల్ల, హరీష్ రావు అన్న వల్ల మాకు ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ జరగడం అయ్యింది. అలాగే మళ్ళా function hall, market, veg non veg market కూడా అది ఇప్పుడు ఆగిపోయింది. ఎందువలన అంటే 52 కోట్లు మాకు కేటీఆర్ గారు ఇవ్వడం జరిగింది, కేసీఆర్ గారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం రాగాలే రిటర్న్ తీసుకోవడం కూడా జరిగింది. లేకుంటే ఇరువకల్లా కూడా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా అయిపోయేది. సో ఎక్కడా లేనటువంటి విధంగా మన తెల్లాపూర్ మున్సిపాలిటీ కట్టడం జరిగింది. ఎక్కడా లేదు. ఈ 5 ఊర్లతో పాటు ఇంకా 5 ఊర్లు కూడా వినియోగం చేయడం జరిగింది. సో మన ఇంత పెద్ద మున్సిపాలిటీ ఎక్కడా లేదు, మన అందరి అదృష్టం అనుకోవాలి. అది కూడా మెయిన్ హరీష్ రావు అన్న, అలాగే మా ఎమ్మెల్యే మైపాల్ అన్న, అలాగే మా లలిత సోమిరెడ్డి వల్ల, మా కౌన్సిలర్ వల్ల రాజీనామా, మా చైర్పర్సన్ రాజీనామా పెట్టి ఆ 5 ఎకరాలు తీసుకొచ్చి ఈరోజు ఇంత డెవలప్ కావడానికి ముఖ్య కారణం మా చైర్పర్సన్. ఎందుకంటే 3 నెలల వరకు కూడా ఎవ్వరు రాజీనామా పెట్టరు. వాళ్ళు మాకు పదవితోటి సంబంధం లేదని రాజీనామా పెట్టి ఈరోజు కొట్లాడి మరీ తీసుకొచ్చి మన తెల్లాపూర్కి చాలా మేలు చేసిర్రు. ఎవ్వరు చెయ్యరు కూడా, ఎంతమంది పదవులు ఉన్నా కానీ ఇంత డెవలప్ మాత్రం కాలేదు. సో మా సోమిరెడ్డి అన్నకు, అలాగే మా ఎమ్మెల్యే మైపాల్ అన్న గారికి, అలాగే మా హరీష్ రావు అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడా లేదంటే విధంగా ఈరోజు ఫంక్షన్ హాల్ కూడా ఇప్పుడు అయిపోయేది. ప్రజల గురించి మేము సేవ చేయడానికి వచ్చినాము. దాన్ని కష్టపడి పైసలు లేకుండా, బడ్జెట్ లేకున్నా కానీ మున్సిపాలిటీలో అది ఏదో విధంగా జరగాలి. ప్రజలకు మేము ఉన్నప్పుడు కొంచెం ప్రజలు లేని వాళ్ళు ఉంటారు, ఫంక్షన్లు చేసుకుంటారని అది చెప్పడం జరిగింది. చాలా కష్టపడి సోమిరెడ్డి అన్న చేయడం జరిగింది. కానీ అది మొత్తం ఈరోజు కొంతమంది కారణంగా అది ఆగిపోవడం జరిగింది. సో మాకు బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రజల గురించి కట్టినాం, మా సొంత వాళ్ళ గురించి కాదు కదా, జనాలకు ఉపయోగపడుతుందని మేము కష్టపడి కట్టినాము. సో అది ఒక్కటి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అది ఒక్క ఫంక్షన్ హాల్ ఓపెన్ చేయాలి. అలాగే వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా ఈరోజు డబ్బులు ఉంటే అది కూడా అయిపోతుండే. కాంగ్రెస్ ప్రభుత్వం కోరడం ఏంటంటే ప్రజలకు పార్టీ విధంగా కాదు, ప్రజలకు ఉండి పార్టీలే చెయ్యాలి అన్నది ఉండకుండా ప్రజల గురించి సేవ చేయాలి. కాబట్టి నేను ఒక్కటి కోరుతున్నాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ చేయాలి. అలాగే ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ మీ దగ్గరికి తీసుకొస్తాం. ఇలాగే మమ్మల్ని సహకరించి మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా చేసిందో మీరు కూడా అట్లనే చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది పార్టీల పరంగా కాదు, ఊరి పరంగా. కాబట్టి జనాలకు ఉపయోగపడాలి, ప్రజలు మంచిగా ఉండాలంటే అంబేద్కర్ కాలనీ వాసులకు 6వ వార్డు కౌన్సిలర్, నేను 6వ వార్డు కౌన్సిలర్. అలాగే అంబేద్కర్ కాలనీ ప్రజలకు, కొమరం భీం ప్రజలకు, బోన్సాయి వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను 5 సంవత్సరాలు గెలిపించి మీ అనుకున్న పనులన్నీ చేసినాము. ఇంకేమన్నా ఉంటే చేస్తాము. మమ్మల్ని ఇంతవరకు గెలిపించి 5 సంవత్సరాలు ప్రోత్సహించి ఎంటుంది సపోర్ట్ చేసిన కాలనీ వాసులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా చైర్పర్సన్కి, మా ఎమ్మెల్యే మైపాల్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ మళ్ళొకసారి అవకాశం ఇస్తే మీ సేవ చేసుకోవడానికి మేము ఎప్పుడు ముందుంటాము. మళ్ళొకసారి మాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నామన్న. సో కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సో నా పేరు జ్యోతి శ్రీకాంత్ రెడ్డి. అందరికీ కూడా కాలనీ తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే.
మా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ప్రతి గ్రామ ప్రజలకు మరియు మా 6వ వార్డు గ్రామ ప్రజలకు, కాలనీ వాసులకు మరియు కొమరం భీం అంబేద్కర్ బోన్సాయి ఈ కాలనీలో మమ్మల్ని ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపించి ఈ 5 ఏళ్ళు మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ అర్ధరాత్రి పగలు అనకుండా ఏ పని కావాలన్నా చేసి పెట్టినాం. ఇక కూడా ఈ చేయడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాం. కానీ ఈ మన కాలనీలో జరిగిన ప్రతి అభివృద్ధిలో మన చైర్పర్సన్ మల్లెపల్లి లలితా సోమిరెడ్డి గారు మరియు మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు, మరి మా మాజీ మంత్రి హరీష్ రావు గారు మరియు కేసీఆర్ గారు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధికి మేము రుణపడి ఉంటాం. ఈరోజు మా కాలనీలో ఈ కొమరంభీం కాలనీ పక్కన 6 ఎకరాలు రావడము, దానికి అనుగుణంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కానీ, రేపు 50 పడకల హాస్పిటల్ కానీ ఇవన్నీ రావడానికి మా కాలనీ వాసులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ ప్రజల కోసం చేసినాము, ఇన్ని రోజులు కష్టపడ్డాము. ఇక నుంచి కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ మేము ఏ అవసరం ఉన్నా అధైర్యపడే అవసరం లేదు. ఏ అవసరం ఉన్నా 24 గంటలు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, ఎప్పుడైనా సరే వచ్చి మీ మీ సమస్యలు ఏమంటే మాకు చెప్పొచ్చు. ప్రతిదీ సానుకూలంగా స్పందించి మేము పనిచేస్తామని మేము ఈ 6వ వార్డు కౌన్సిలర్ జ్యోతి శ్రీకాంత్ రెడ్డిగా మేము అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.